హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము మేడారం జాతరకి వెళ్తున్నామండి. దారిలో వీడియో దారిలో అండి, ఇది మేడారానికి వెళ్ళే దారిలో కారులో వెళ్తున్నాము. తాడ్వాయి నుంచి అలా లోపలికి వెళ్ళిపోతాము. ఇది ఆర్చి అండి, తాడ్వాయి దగ్గర. గిరిజనుల నృత్యాలు ఇలా బొమ్మలు అరేంజ్ చేశారు, బాణాలు వేస్తున్నట్టుగా చూడండి. ఇరువైపులా అలా పెట్టేశారు బొమ్మలు. ఆర్చిలో నుంచి లోపలికి వెళ్ళాలండి. ఇది తాడ్వాయి దగ్గర ఒక ట్వంటీ కిలోమీటర్స్ ఉంటుంది. లోపల కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. జాతర టైం వరకు కంప్లీట్ చేస్తారనుకుంటా. చాలా స్పీడ్గా వర్క్ జరుగుతూ ఉంది. ఇది సమ్మక్క గద్దె అండి. ఇప్పుడు కాస్త జనం తక్కువ ఉండడం వలన గద్దెల మీదకి ఎక్కగలిగాము. అదే జాతర టైంలో అనుకోండి, చ గ్రిల్లు బయట నుంచే మనకు దర్శనం ఉంటుంది. ఇప్పుడైతే మంచి ఒక ట్వంటీ డేస్ ముందు వచ్చాము మేము. అమ్మవార్లకు పసుపు కుంకాలు వేస్తూ అమ్మవార్లను తాకగలిగి దండం పెట్టుకోగలిగాము. ఇది సారక్క గద్దె అండి. రెండు పక్క పక్కనే ఉంటాయి కదా. చాలా బాగా అనిపించిందండి అమ్మవార్లని తాకి దండం పెట్టుకోవడము. జాతర టైంలో అనుకోండి మనం బయట నుంచే దర్శనం ఉంటుంది. అసలైతే జాతర టైంలో వస్తేనే అమ్మవార్లు గద్దెల మీదకి వస్తారు కదా, అప్పుడే చాలా బాగుంటుంది. కాకపోతే ఆ జనంలో రాలేక ముందుగా వచ్చామండి. ఒక నెల రోజుల ముందు నుంచి అమ్మవారి జాతర జరుగుతూ ఉంటుంది. ఇంతకుముందు అయితే అలా కాదు, జాతర టైంలోనే వచ్చేవాళ్ళు. ఇప్పుడు ముందు నుంచే జాతర స్టార్ట్ అవుతుంది. ఈ పక్కన పగిడిద్దరాజు గోవిందరాజుల గద్దెలు ఉంటాయండి. చాలా బాగా అనిపించింది లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవడము, అమ్మవార్లని స్వామివార్లని చాలా బాగా అనిపించిందండి. లోపలికి వెళ్ళగలుగుతున్నాము ఇప్పుడు జనం తక్కువ ఉండడం వలన. పక్కనే గోవిందరాజుల కన్ను గో పగిడిద్దరాజుల స్వామివార్లకు కొత్త గద్దెలు కడుతున్నారండి. మంచి రోజు చూసుకొని ఆ గద్దెల మీద స్వామివార్లను ఉంచుతారు. మొత్తం ప్రాంగణం మొత్తం ఇసుక కంకర్లతో నిండిపోయిందండి. వర్క్ జరుగుతుంది కదా. స్వామివార్లకు గద్దెలు అని చెప్పాను కదా, ఇవేనండి కొత్త గద్దెలు. మంచి రోజు చూసుకొని స్వామివార్లను ఈ గద్దెల మీద ఉంచుతారు, నిలుపుతారు.
ఇంకా సమ్మక్క సారలమ్మ, గోవిందరాజు, పగిడిద్దరాజు వరుసగా దర్శనం అవుతుంది. అప్పుడు బయటకు వచ్చామండి. అమ్మవార్లు పసుపు కుంకుమలు అంటే చాలా ఇష్టం కదా, పసుపు కుంకుమలు, ఫొటోసు, పక్కనే గాజులు ఇవన్నీ అమ్ముతున్నారండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.